వరిగడ్డి మాటున అక్రమంగా తరలిస్తున్న 15 లక్షలు విలువ చేసే 89 ఎర్రచందనం దుంగలను నెల్లూరు జిల్లా రాపూరు అటవీశాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. రాపూరు పట్టణ సమీపంలోని మద్దెలమడుగు అటవీశాఖ తనిఖీ కేంద్రం వద్ద జిల్లా అటవీశాఖ అధికారి మహబూబ్ బాషా ముందస్తు సమాచారం మేరకు రాపూరు అటవీశాఖ రేంజ్ అధికారి రవీంద్రబాబు నేతృత్వంలో వాహనాలను తనిఖీ చేశారు. తమిళనాడుకు చెందిన అశోక్ లేల్యాండ్ దోస్ వాహనంలో వరిగడ్డి లోడుతో రాపూరు నుంచి వెంకటగిరి వైపు అనుమానాస్పదంగా వస్తుండటంతో దాన్ని ఆపే ప్రయత్నం చేయగా ఆపకుండా వెళ్లడంతో అటవీ శాఖ అధికారులు వెంబడించారు. దీంతో డ్రైవర్ వాహనాన్ని వదిలి పరారయ్యాడు. వాహనాన్ని తనిఖీ చేయడంతో ఏ గ్రేడ్ కి చెందిన 89 ఎర్రచందనం దుంగలను గుర్తించారు. వీటి విలువ సుమారు 15 లక్షలు ఉందంటున్నారు.
స్లిప్ కొట్టే.
ఇంకో లైన్ 35 35 ఇంకో లైన్ పెట్టండి.
సుధా, ఆడ పెడితే ఎట్ట పోవాలి సార్?
నేను ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ రాపూర్లో పనిచేస్తున్నాను. ఈరోజు జిల్లా అటవీ శాఖ అధికారి నెల్లూరు వారి సమాచారం మేరకు, వారి సూచన మేరకు మాకు రాపూరు అటవీ క్షేత్రాధికారిగా నాకున్నటువంటి సమాచారం మేరకు మద్దెలమడుగు చెక్ పోస్ట్ నందు రాపూరు రేంజ్ సిబ్బందిని, రాపూరు సెక్షన్ సిబ్బందిని, అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్ రాపూరు వారిని నిఘా ఉంచడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఉదయం 5 గంటలకు రాపూరు పట్టణం సైడ్ నుంచి వెంకటగిరికి వెళ్ళే సందర్భంలో Maddelamadugu check post, forest check post వద్దకు అశోక్ లేలాండ్ దోస్త్ వెహికల్ రావడం జరిగింది. అందులో వరిగడ్డితో కప్పబడి ఉన్నది. మాకు వాళ్ళు వాహనాన్ని చెక్ పోస్ట్ దగ్గర ఆపకుండా కొంచెం ముందుకెళ్లడంతో ఆ వాహనాన్ని వెంబడించి వెనకాలకి తీసుకురావడం జరిగింది. తీసుకొని వచ్చిన మీద అందులో ఏమున్నదనేది తనిఖీ చేయడంలో భాగంగా అది మొత్తం వరిగడ్డితో కప్పబడి ఉన్నది. వరిగడ్డి మోపులు కప్పబడి ఉన్నాయి. అవి చెక్ చేయడానికి ఇనుప కమ్మితో సాధారణంగా అటవీ శాఖ తనిఖీల్లో భాగంగా ఇనుప కమ్మితో దాన్ని పొడవడం జరిగింది. ఈ పొడిసే క్రమంలో ఆ వాహనం యొక్క డ్రైవరు అక్కడి నుంచి చిన్నగా జారుకొని పరారవడం జరిగింది. మేము నిర్ధారించుకుని అతని కోసం గాలించగా అక్కడి నుంచి అతను పరారైనట్లుగా నిర్ధారించుకొని ఆ వాహనాన్ని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ రాపూరు స్టాఫ్ క్వార్టర్స్, ఈ తిక్కన పార్క్, రాపూరులో తిక్కన పార్క్ పక్కన ఉన్నటువంటి స్టాఫ్ క్వార్టర్స్ దగ్గరకు ఆ వాహనాన్ని తీసుకురావడం జరిగింది. అక్కడ తీసుకొని వచ్చి ఆ వరిగడ్డిని అంతటిని కూడా తొలగించి అందులో ఉన్నటువంటి ఎర్రచందనాన్ని ఎర్రచందనం ముద్దులుగా నిర్ధారించి వాటిని అన్నిటిని కూడా కిందకి దింపి లెక్కించగా అవి 89 ముద్దులుగా మేము గుర్తించడం జరిగింది. మొత్తం ఇంత భారీ స్థాయిలో ఈ మధ్యకాలంలో దొరికినటువంటి సందర్భాలు చాలా తక్కువ. అయినప్పటికీ కూడా ఈరోజు మేము దీన్ని పట్టుకోగలగడం నిజంగా గర్వంగా ఫీల్ అవుతున్నాము. వరుసగా ప్రభుత్వ సెలవుల దినాలు రావడంతో ఎవరు కూడా ఉండరన్నటువంటి ఉద్దేశం మీద వారు ఈ యొక్క దొంగతనానికి పాల్పడినట్టుగా మేము భావిస్తున్నాము. వాహనాన్ని వదిలి వెళ్ళిపోయినటువంటి వారి కోసం కూడా మేము విచారిస్తున్నాము. ఈ విధంగా ఇంత పెద్ద డంప్, ఇంత పెద్ద లార్జ్ స్కేల్లో స్మగ్లింగ్ చేస్తున్నటువంటి వాహనాన్ని సరుకుతో సహా పట్టుకోవడంలో మా రాపూరు సెక్షన్ సిబ్బంది, అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్ పార్టీ వారు, రాపూరు ఫ్లయింగ్ స్క్వాడ్ పార్టీ వారు, అదేవిధంగా check post helper, check post తానాదారు అయినటువంటి వీరి యొక్క పని సామర్థ్యం వల్లనే దీన్ని మేము పట్టుకోగలిగాము. సో ఇది నిజంగా అభినందించినటువంటి విషయము. మా రేంజ్ సిబ్బందిని అభినందిస్తున్నాము. అదేవిధంగా జిల్లా ఉన్నతాధికారి, జిల్లా అటవీ శాఖ అధికారి అయినటువంటి శ్రీ మహబూబ్ బాషా గారు కూడా రాపూర్ రేంజ్ సిబ్బందిని అందరినీ కూడా అభినందించడం జరిగింది ఈ పెద్ద కేసును ఛేదించినందుకు. ఈ ఎర్రచందనం స్మగ్లింగ్లో తిరుపతి టాస్క్ ఫోర్స్ వారు కూడా మాకు అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. రీసెంట్గా జిల్లా అటవీ శాఖ అధికారులు రాయలసీమలో ఉన్నటువంటి ఎర్రచందనం జిల్లాలు, అదేవిధంగా నెల్లూరు జిల్లా నుంచి కూడా జిల్లా అటవీ శాఖ అధికారి గారు, అదేవిధంగా రేంజ్ అధికారులు అందరితో కూడా తిరుపతి టాస్క్ ఫోర్స్ ఎస్పీ గారు, తిరుపతి కన్జర్వేటర్ గారి సమక్షంలో కోఆర్డినేషన్ మీటింగ్ కూడా జరిగింది. ఆ యొక్క మీటింగ్లో ఈ ఎర్రచందనం స్మగ్లింగ్కి సంబంధించి అనేక రకాలైనటువంటి మెలకువలు అందరూ కూడా గుర్తించడం జరిగింది. ఇప్పుడు ఎవరు ఎక్కడ కూడా ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేయాలన్నటువంటి ఆలోచనతో ఎవరు ఫోన్లో మాట్లాడుకున్నా కూడా అవన్నీ కూడా ఫోన్ ట్రాపింగ్లు చేసి టెక్నాలజీని వాడుతున్నారు. ప్రభుత్వం కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా టెక్నాలజీని ఉపయోగించి ఏ విధమైనటువంటి ఎర్రచందనం స్మగ్లింగ్ జరగకూడదని చెప్పని కూడా గట్టి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా చాలా వరకు మెలకువలు ఆ యొక్క కోఆర్డినేషన్ మీటింగ్లో తెలియజేయడం జరిగింది. వాహనాన్ని వదిలి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆ వాహనం యొక్క ఆధారాలను పట్టుకొని ముద్దాయిలను పట్టుకునేదానికి కూడా మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ఉన్నతాధికారుల సహకారాన్ని తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. ఈ ఎర్రచందనంలో అక్రమ సంపాదన అల్ప సంపాదనగా భావించి కొంతమంది ఆకర్షితులవుతున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఎర్రచందనం కేసులు త్వరితగతిన పరిష్కరిస్తూ తిరుపతి రెడ్ శాండర్స్ స్పెషల్ కోర్టు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఈ మధ్య కాలంలో కూడా కొంతమందికి పెనాల్టీలు, 5 లక్షల రూపాయల పెనాల్టీలు, 5 సంవత్సరాలుగా జైలు శిక్ష కూడా విధించడం జరిగింది. ఎవరు కూడా దీన్ని అత్యాశతో అల్ప సంపాదనకు భావించి ఈ యొక్క ఎర్రచందనం స్మగ్లింగ్లో భాగస్వాములు కావద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ మీ యొక్క జీవితాలను పాడు చేసుకోవడం మాత్రమే ఇందులో మనం సంరక్షించుకోవాల్సినటువంటి అటవీ సంపదని ఈ విధంగా కొట్టడము, అక్రమ సంపాదనకి అలవాటు పడడం ఇదంతా కూడా తప్పు, మానుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.